Hello, good morning friends. Welcome to my live. You are watching Top Telugu Trading Channel. Top Telugu Trading ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. మీరు ఇప్పుడు ప్రజెంట్ టాప్ తెలుగు ట్రేడింగ్ ఛానల్లో ఈరోజు ట్వంటీ ఫస్ట్ జూలై, ఇరవై ఒకటి జూలైన మార్కెట్ అప్డేట్స్ చూస్తున్నారు లైవ్లో. నిఫ్టీ ఫిఫ్టీ అనేది ఫ్లాట్లో ఓపెన్ అయిందండి. నేను ఎండింగ్కి ఫ్లాట్లో ఓపెన్ అయింది. అండ్ వచ్చేసి కరెక్ట్ అయింది మార్కెట్, మైనస్లోకి వెళ్ళింది. దాదాపు వన్ టెన్ పాయింట్స్ మైనస్లోకి వెళ్ళింది. మైనస్లోకి వెళ్ళి మళ్ళీ ప్రజెంట్ పాజిటివ్లోకి వచ్చింది మార్కెట్ అనేది. చూస్తున్నారు, సెవెంటీ పాయింట్స్ పాజిటివ్లో ట్రేడ్ అవుతుంది నిఫ్టీ ఫిఫ్టీ అనేది. ఇంకా బ్యాంక్ నిఫ్టీ చూద్దాం, సెన్సెక్స్ చూద్దాం. ప్రజెంట్ సెన్సెక్స్ చూడండి, సెన్సెక్స్ కూడా కొద్దిగా ఫ్లాట్లో కొద్దిగా పాజిటివ్గా ట్రేడ్ అయింది. తర్వాత అది కూడా డౌన్ అయింది, మార్కెట్ మైనస్లోకి వెళ్ళింది. దాదాపు టూ హండ్రెడ్ పాయింట్స్ మైనస్లో ట్రేడ్ అయ్యి ప్రజెంట్ పాజిటివ్లోకి వచ్చిందండి. త్రీ హండ్రెడ్ పాయింట్స్ పాజిటివ్లోకి వచ్చింది ప్రజెంట్. ఇప్పుడు మీరు చూస్తున్నారు సెన్సెక్స్ అనమాట. ఈరోజు సెన్సెక్స్ మార్కెట్స్ పాజిటివ్లో ట్రేడ్ అవుతున్నాయండి. సెన్సెక్స్ త్రీ హండ్రెడ్ పాయింట్స్ పాజిటివ్లో ట్రేడ్ అవుతుంది. బ్యాంక్ నిఫ్టీ వీటికి విరుద్ధంగా జరిగిందంటే బ్యాంక్ నిఫ్టీ చూస్తే గ్యాప్ అప్, బాగా గ్యాప్ అప్లో ఓపెన్ అయింది. దాదాపు టూ హండ్రెడ్ పాయింట్స్ గ్యాప్ అప్లో ఓపెన్ అయింది బ్యాంక్ నిఫ్టీ. తర్వాత డౌన్ అయింది, ఫ్లాట్గా వచ్చిందండి మార్కెట్. ప్రజెంట్ పాజిటివ్లో నడుస్తుంది, ఫోర్ హండ్రెడ్ పాయింట్స్ పాజిటివ్లో నడుస్తుంది బ్యాంక్ నిఫ్టీ అనేది. సెన్సెక్స్ మైనస్లోకి వెళ్ళి వచ్చింది కానీ బ్యాంక్ నిఫ్టీ మాత్రం మైనస్లో ట్రేడ్ అవ్వలేదండి. ఫ్లాట్గా వచ్చి మళ్ళీ అప్ వెళ్ళింది. Three hundred points, nearly four hundred points అప్లో అయింది. అది ఫ్రెండ్స్ ఈరోజు మార్కెట్ అప్డేట్.
ఈరోజు స్టాక్స్ చూద్దాం. టాప్ గెయినర్స్ ఒకసారి చూస్తే ఈరోజు మాస్టెక్ ఎయిట్ పర్సెంట్ పెరిగిందండి. బోరోనౌ న్యూ బోరర్ న్యూ అనేది ఎయిటీన్ త్రీ పర్సెంట్ పెరిగింది. నువాకో అనేది త్రీ పర్సెంట్ పెరిగింది. నేషనల్ అల్యూమినియం వచ్చేసి త్రీ పర్సెంట్ పెరిగింది. పూనావాలా వచ్చేసి టూ పర్సెంట్ పెరిగింది. ఐరన్ ఖాన్ ఇర్కాన్ ఇర్కాన్ వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ పెరిగింది. బీఎస్సీ వచ్చేసి టూ పాయింట్ త్రీ పర్సెంట్ పెరిగింది. I C I C I bank two point four percent పెరిగింది. కరూర్ వైశ్య బ్యాంక్ వచ్చేసి టూ పాయింట్ ఫోర్ పర్సెంట్ పెరిగింది. త్రివేణి అనేది టూ పాయింట్ టూ పాయింట్స్ పెరిగింది, టూ పర్సెంట్ పెరిగింది. రేమండ్ అనేది టూ పర్సెంట్ పెరిగింది. సోనా ఫోమ్స్ అనేది టూ పర్సెంట్ పెరిగింది. ఏబీబీ టూ పర్సెంట్ పెరిగిందండి. హెచ్డిఎఫ్సి కూడా దాదాపు టూ పర్సెంట్ పెరిగింది. పర్సిస్టెంట్ అనేది one point seven percent, Angel One అనేది వన్ పాయింట్ నైన్ పర్సెంట్, ఫైనారా అది one point six percent, Ambuja Cem అనేది one point eight percent, Supreme India అనేది టూ పర్సెంట్ పెరిగింది. అపరిన్స్ అపరిన్స్ అనేది one point eight percent, J S L అనేది one point six percent, P V R INOX అనేది one point six percent, Sterlite India one point five percent, Tata Chem అనేది one point five percent, Dixon అనేది వన్ పాయింట్ ఫోర్ పర్సెంట్, షామ్టెల్ అనేది వన్ పాయింట్ టూ పర్సెంట్ పెరుగుతుంది. జేడబ్ల్యూఎస్ ఇన్ఫ్రా అనేది వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ పెరిగింది. శ్రీ శ్రీ సిమెంట్స్ అనేది వన్ పాయింట్ ఫోర్ పర్సెంట్, మోటిలాల్ ఓస్వాల్ అనేది వన్ పాయింట్ త్రీ పర్సెంట్ అట్లాగే ఉంది. టాప్ లూజర్స్ చూద్దాం ఒక టెన్ లిస్ట్. ఏయూ బ్యాంక్ అనేది సెవెన్ పర్సెంట్ మైనస్లో ట్రేడ్ అవుతుందండి. ఎంఆర్పిఎల్ అనేది six point two nine percent మైనస్లో trade అవుతుంది. సియట్ ఇండియా అనేది five point seven five percent మైనస్లో trade అవుతుంది. ఇండియా సిమెంట్స్ అనేది four four point four percent మైనస్లో trade అవుతుంది. కోలా ఇండ్స్ అనేది త్రీ పాయింట్ సిక్స్ పర్సెంట్, సియరామా అనేది three point five percent, IndusInd bank అనేది three point three percent మైనస్లో ట్రేడ్ అవుతుందండి. డేటా ప్యాటర్న్స్ అనేది three point thirteen percent, Bandhan bank అనేది three point fourteen percent, Union Bank three percent, C S B bank అనేది టూ పర్సెంట్, సఫారీ అనేది two point eight percent, S W Solar అనేది two point five percent, Chennai petrol అనేది టూ పర్సెంట్, నెట్ నెట్వర్క్స్ అనేది నెట్వర్క్ ఎయిటీన్ అనేది two point five percent nearly trade అవుతున్నాయి. అండ్ Seventy points nearly Nifty fifty అనేది సెవెంటీ పాయింట్స్ నియర్లీ ట్రేడ్ అవుతుందండి. పాజిటివ్లో ఫ్లాట్గా ఓపెన్ అయ్యి అది మనకి మైనస్లో ట్రేడ్ అయ్యి ప్రజెంట్ పాజిటివ్ సెవెంటీ పాయింట్స్లో పాజిటివ్లో ట్రేడ్ అవుతుంది. షేర్ మార్కెట్ అనేది ఒక కల్పవృక్షం లాంటిదండి. అది ఎప్పుడు ఎలా చేసుకోవాలో తెలిసి ఉంటే మనం చక్కగా ట్రేడ్ చేసుకొని మనకు మనమే బాసులు అవ్వచ్చు. మీరు ఇంట్లో కూర్చొని మీ ఓన్గా మీకు మీరే బాస్, మీ వ్యాపారం మీదే ఉంటుంది, ఎవరి కింద పని చేయని అవసరం లేదు. మీకు సలహాలు సూచనలు మేము మీకు జీరో లాస్ మ్యాక్స్ ప్రాఫిట్స్ కింద మేము ఇస్తామండి. జీరో లాస్, ఒక్క రూపాయి కూడా నష్టం లేకుండా మీకు చూసే బాధ్యత మాది. మీకు నచ్చితే మా వీడియోస్లో ఫోన్ నెంబర్ ఉంటుందండి. ఆ ఫోన్ నెంబర్ తీసుకొని మెసేజ్ పెట్టండి వాట్సాప్కి.